అందరికీ నమస్కారం. నా పేరు Srujana Venugopal Reddy, managing editor in New Age Spiritual India and New Age Spiritual Science. So పిఎస్ఎస్ఎంలో ఉన్నటువంటి one and only English magazine New Age Spiritual India and New Age Spiritual Science గత 22 సంవత్సరాలుగా ఇంగ్లీష్లో ఈ యొక్క మ్యాగజైన్ అనేది ప్రచురింపబడుతుంది. స్పిరిచువల్ ఇండియాలో ఇండియాలో ఉన్నటువంటి అందరి గురూసు, వాళ్ళందరూ గురువుగారులు మనకు అందించినటువంటి వాళ్ళ సందేశాలు అండ్ వాళ్ళు ఏ విధంగా ఎన్లైట్ అయినారు, వాళ్ళ యొక్క ఆత్మ పురోగతి ఏ విధంగా జరిగింది అనేది అంతా కూడా ఈ యొక్క Spiritual India మ్యాగజైన్లో ఉంటుంది. స్పిరిచువల్ సైన్స్ మ్యాగజైన్లో ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మికత అనేది సైన్స్తో ముడిపడి ఏ విధంగా వర్క్ అవుతుంది, మన యొక్క ఆధ్యాత్మిక పురోగతి ఆధునిక శాస్త్రం ద్వారా, సైన్స్ ద్వారా మనం ఏ విధంగా కనెక్ట్ అవుతున్నాము, ఆ శాస్త్రవేత్తలు పరిశోధించి అది మన యొక్క స్పిరిచువాలిటీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే అంశాలన్నీ కూడా న్యూ ఏజ్ స్పిరిచువల్ సైన్స్లో ఉంటుంది. ఈ సభాముఖంగా అందరికీ కూడా ఫస్ట్ నాకు ఈ యొక్క న్యూ ఏజ్ స్పిరిచువల్ ఇండియాకి, న్యూ ఏజ్ స్పిరిచువల్ సైన్స్కి సపోర్ట్ చేసినటువంటి అందరి పిరమిడ్ మాస్టర్స్కి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. సబ్ నార్త్ ఇండియన్ మాస్టర్స్ को मेरा बहुत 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 धन्यवाद from New Age Spiritual India and New Age Spiritual Science and simultaneously all the PSSM global మాస్టర్స్కి కూడా చాలా thank you. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి నేను. యాక్చువల్గా పత్రి సార్ చెప్పినటువంటి Dhyana jagat, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ఈ మూడిట్లో Dhyana jagat అనేది ఉండింది. ఇది అంతా కూడా పిఎస్ఎస్ఎంలో ఉన్నటువంటి వర్క్స్ అన్నీ కూడా పత్రి సారు కొన్ని సంవత్సరాల క్రితమే ప్రణాళికాబద్ధంగా మాత్రమే అన్నీ జరుగుతున్నాయనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే చూడండి, this is the right time. అందుకని ఈ యొక్క ఇంగ్లీష్ మ్యాగజైన్ని సార్ అప్పుడే స్థాపించేసి అప్పటి నుంచి ఆ Dhyana jagat ఏదైతే వెళ్తుందో, ఎందుకు చెప్తున్నానంటే మన ఇక్కడ ఉన్నటువంటి అందరి పిరమిడ్ మాస్టర్స్ వాళ్ళ యొక్క ఫ్యామిలీస్, అంటే వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళ రిలేటివ్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వివిధ కంట్రీలలో స్థిరపడారా లేదా? సో మరి వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఇంగ్లీష్ మ్యాగజైన్ని ఇప్పుడున్నటువంటి టెక్నాలజీని యూజ్ చేసుకొని మనం డిజిటలైజ్ చేశాము New Age Spiritual India and New Age Spiritual Science అనేది. సో ఈ రెండింటిని యూజ్ చేసుకొని అందరూ కూడా ఈ యొక్క మ్యాగజైన్స్ ద్వారా ప్రపంచమంతా కూడా కనెక్ట్ అవుతున్నారు. మరి పత్రి సార్ చెప్పినటువంటి Dhyana jagat అనేది విస్తృతంగా ప్రచారం అవుతుందా లేదా? అందులో ముఖ్య పాత్ర పోషిస్తుంది అని చెప్పడానికి నేను ఎలాంటి సందేహం లేదు New Age Spiritual India and New Age Spiritual Science. ఇంకొక విషయం చెప్తానండి. ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళలో కూడా స్త్రీతత్వం అండ్ పురుషతత్వం అనేది ఉంటుంది. సార్ చెప్పినట్టు మహిళ ఓకేనా? మహిళా చైతన్య శక్తి అంటే ఇక్కడున్న అందరము కూడా, అందరూ కూడా చూడండి, మ్యాగజైన్స్ ఈ యొక్క స్త్రీ చైతన్య శక్తి ద్వారా ముందుకు వెళ్తుంది with the helping of all అందరూ మాస్టర్స్ ద్వారా. వాళ్ళందరూ మా ముందర ఉండి ఇంత అద్భుతంగా మమ్మల్ని నడిపిస్తున్నారు. మరి అమ్మలందరికీ కూడా ఒక రిక్వెస్ట్, మరి మీరందరూ కూడా మాతో పాటు కలిసి నడవాలి కదా. ఈ మనమి పిఎస్ఎస్ఎం ప్రతి ఒక్క కొత్త విషయాన్ని యాక్సెప్ట్ చేయడంలో, ప్రతిదీ నేర్చుకునే దాంట్లో చేంజ్ని యాక్సెప్ట్ చేయడంలో ముందుంటుంది మన పిఎస్ఎస్ఎం మాస్టర్స్ అందరూ కూడా. అందుకని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మనం అందరం కలిసి ఈ మ్యాగజైన్స్ని ముందుకు తీసుకెళ్దాము. అండ్ ఏ విధంగా ఈ మ్యాగజైన్స్ని చదువుకొని ఆ యొక్క నాలెడ్జ్ని పెంచుకుంటూ ముందుకు తీసుకెళ్దాం. అండ్ ఇప్పుడు New Age Spiritual India, New Age Spiritual Science అనేది డిజిటలైజ్డ్ కూడా అయ్యింది అండ్ అన్ని సోషల్ మీడియాస్లో కూడా వస్తుంది. సో మనం అందరం కలిసి కూడా మ్యాగజైన్స్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో ముందుకు నడుద్దాం. అండ్ దయచేసి ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని అనకండి, ఎందుకంటే మన ఇంట్లో పిల్లలందరూ ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. మనం కూడా వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడితే చాలా మురిసిపోతాం. మరి అట్లాంటప్పుడు ఈ మ్యాగజైన్ని వాళ్ళ ద్వారా చదివించుకుంటే వాళ్ళకి ఆ నాలెడ్జ్ వస్తుంది, మనం కూడా ఆ నాలెడ్జ్ని షేర్ చేసుకోవడానికి అద్భుతమైన అవకాశం ఉంటుంది. అండ్ ఫైనల్గా ఒకటే ఒక విషయం చెప్పి నేను ముగిస్తానండి. నాకు రీసెంట్గా ఒక కాల్ వచ్చింది. భీమవరం దగ్గర ఉన్నటువంటి ఒక ఊరు నుంచి ఒక మేడం నాకు కాల్ చేసింది. తనది చాలా పల్లెటూరు. తను యాక్చువల్గా మన మ్యాగజైన్స్ గురించి చూసి వాళ్ళ పిల్లలతో ఎప్పటి నుంచో నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకుంటుందట. అప్పుడు తను ఏం చెప్పారంటే, మేడం మీరు చెప్పినటువంటి నేను మీ మాటలు విని Spiritual India మ్యాగజైన్ అనేది ఉంది కదా, New Age Spiritual India magazine అనేది, సో నేను ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మ్యాగజైన్ ద్వారా నేర్చుకుంటాను మేడం, మ్యాగజైన్ చదివి నేర్చుకొని నా పిల్లలకి ఛాలెంజ్ నేను ప్రూవ్ చేస్తాను అని చెప్పింది. మరి ఎంత గొప్ప విషయం చూడండి, అంటే ఆలోచన అనేది ఎంత గొప్పగా ఉంది. సో ఈ విధంగా అందరం కూడా ఒకసారి దయచేసి మ్యాగజైన్ని చూడండి, చదవండి. Please read and subscribe. And new year 2026లో we all are coming with the new team. Srinivas Reddy garu, Swarnalatha madam, PV Sharma garu and myself Srujana Venugopal Reddy, ఇంకా చాలామంది అందరూ గ్లోబల్ మాస్టర్స్ అందరికీ కూడా ఉన్నారు. So I'm so thankful to each and every one. New Age Spiritual India team, thank you, thank you so much. And we will come up with the best. We are giving the spiritual light to the 2026. Thank you so much. And ఒక్క నిమిషం మా టీమ్మేట్ అయినటువంటి ఆ మేడం గారు మాట్లాడతారు, స్వర్ణలత మేడం.
ఒక మ్యాగజైన్కి వర్క్ చేయడమే కష్టం అండి, కానీ స్వర్ణలత మేడం Dhyana jagat కోసం, Spiritual India కోసం వర్క్ చేస్తున్నారు. మరి ఆ రెండు పత్రికల గురించి మాట్లాడవలసిందిగా.
నమస్కారం అండి. నిజానికి రెండు పత్రికలని కాదు, ఏ పత్రిక అయినా సరే, ఏ భాషలో వచ్చిన పుస్తకమైనా సరే అది మనకు ఒక నిశ్శబ్ద సహచరుడు, మనతో పాటు ఆ ఆధ్యాత్మిక శాస్త్రవేత్త లేకపోతే ఆ యోగి మనతో కలిసి ప్రయాణం చేస్తారు. వాళ్ళ జీవిత అనుభవాలన్నిటినీ మనతో పంచుకుంటారు. వాళ్ళు మనతో ఉండడం అనేది వాళ్ళ తాలూకు శక్తిని, జ్ఞానాన్ని మనకు అందించడం అనమాట. ఏ భాషలో వచ్చిన ఆధ్యాత్మిక మాసపత్రికనైనా సరే మనం తప్పనిసరిగా మనం చదువుతూ మన ఇంట్లో ఉంచుకుంటే ఏం జరుగుతుందంటే, మనం అనేక ప్రదేశాలు సందర్శించి ఆ యోగుల్ని, ఋషుల్ని చేరలేం. కానీ వాళ్ళ సహచర్యం మనతో ఉంటుంది, ఆ పుస్తకం మనతో ఉన్నట్లయితే. అందుకని మనకి, మన కోసం వచ్చిన వాళ్ళకి అది ఎంతో ఉపయోగకరం. దయచేసి ఏ భాషలో మ్యాగజైన్ అయినా సరే తప్పనిసరిగా కొని ఇంట్లో పెట్టుకుందాం. మనం ఒకసారి ఎక్కడో చదివి వదిలేసేయడం కాదు, మన దగ్గర ఉన్నట్లయితే ఆ ఋషుల తాలూకు, ఆ శాస్త్రవేత్తల తాలూకు శక్తి, సామర్థ్యం, జ్ఞానం మనతో నిరంతరం ప్రయాణిస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళ వైబ్రేషన్ మనల్ని చుట్టి ఉంటుంది. కాబట్టి మనం పుస్తకాల్ని తప్పనిసరిగా చదువుదాం. Thank you.
అలాగే ధ్యాన కస్తూరి కన్నడలో ఎంతో అద్భుతంగా వస్తుందండి. ఆ పత్రిక గురించి కూడా వివరవలసిందిగా లలిత గారిని.
ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಪಿರಮಿಡ್ ಸ್ಪಿರಿಚುವಲ್ ಸೊಸೈಟಿ ಮೂವ್ಮೆಂಟ್ನಲ್ಲಿ ಪತ್ರೀಜಿ ಅವರು ಮುಖ್ಯವಾಗಿ ಮೂರು ವಿಷಯಗಳಿಗೆ ಆದ್ಯತೆ ಕೊಡ್ತಾರೆ. ಅದರಲ್ಲಿ ಧ್ಯಾನ, ಸ್ವಾಧ್ಯಾಯ, ಸಜ್ಜನ ಸಾಂಗತ್ಯ. ಸ್ವಾಧ್ಯಾಯದಲ್ಲಿ ಈಗಿದ್ದಂತೆ ಮೊದಲು ಮೀಡಿಯಾಗಳು, ಡಿಜಿಟಲ್ ಮೀಡಿಯಾ ಇರಲಿಲ್ಲ. ಆಗಿನ ಕಾಲದಲ್ಲಿ ಕೂಡ ನಾವು ಸ್ವಾಧ್ಯಾಯದಿಂದ ಸಾಕಷ್ಟು ಕಲಿಬೇಕು ಅನ್ನೋ ಕಾರಣಕ್ಕೆ ಪತ್ರೀಜಿ ಅವರು ಎಲ್ಲ ಭಾಷೆಗಳಲ್ಲೂ ಆಧ್ಯಾತ್ಮಿಕ ಮಾಸಪತ್ರಿಕೆಯನ್ನು ಆರಂಭಿಸಿದರು. 2006ರಲ್ಲಿ ಧ್ಯಾನ ಕರ್ನಾಟಕ ಅನ್ನೋ ಮಾಸಪತ್ರಿಕೆ ಆರಂಭಿಸಿದರು. ತದನಂತರದಲ್ಲಿ ಅದು ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿಯಾಗಿ ಈಗ ಕನ್ನಡಿಗರ ಮನೆಯಲ್ಲಿ ಸೇರ್ತಾ ಇದೆ. ಮತ್ತು PSSMನ ಎಲ್ಲ ವಿಚಾರಗಳನ್ನು, ಪತ್ರೀಜಿಯವರ ಪ್ರಬೋಧನೆಗಳು, ಪತ್ರೀಜಿಯವರ ವಿಷಯಗಳನ್ನು ಕನ್ನಡಕ್ಕೆ ಅನುವಾದಿಸಿ, ಜೊತೆಗೆ ನ್ಯೂ ಏಜ್ ಸ್ಪಿರಿಚುವಲ್ ಮಾಸ್ಟರ್ಗಳವರ ವಿಚಾರಗಳನ್ನು, ಆಧ್ಯಾತ್ಮಿಕ ರಸಪ್ರಶ್ನೆ, ಮೌನ, ಸಸ್ಯಾಹಾರದ ಮಹತ್ವ, ವಿದ್ಯಾರ್ಥಿಗಳಿಗೆ ಧ್ಯಾನದ ಅವಶ್ಯಕತೆ, ಹೀಗೆ ಹತ್ತು ಹಲವಾರು ಆಧ್ಯಾತ್ಮಿಕ ವಿಷಯಗಳನ್ನು ಪ್ರತಿಯೊಬ್ಬ ಕನ್ನಡಿಗರ ಮನೆ ಮನೆಗಳಿಗೆ ಮುಟ್ಟಿಸ್ತಾ ಇರೋದು ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿ. ನಿರಂತರವಾಗಿ ಒಂದು ಪತ್ರಿಕೆ ಅಂದರೆ ಅದರಲ್ಲಿ ಸಾಕಷ್ಟು ಪರಿಶ್ರಮ ಇರುತ್ತೆ. ಇಷ್ಟು ವರ್ಷಗಳವರೆಗೆ ನಿರಂತರವಾಗಿ ಅದು ಕರೋನಾ ಸಮಯದಲ್ಲಿ ಕೂಡ ಯಾವುದೇ ಕಾರಣದಲ್ಲಿ ಎಂತಹ ಸಂಕಷ್ಟದಲ್ಲೂ ನಿಲ್ಲದೆ ಪ್ರತಿ ಚಂದಾದಾರರ ಮನೆಗೆ ತಲುಪ್ತಾ ಆಧ್ಯಾತ್ಮಿಕ ಜ್ಞಾನವನ್ನು ಕೊಡ್ತಾ ಇದೆ. ಪತ್ರೀಜಿ ಅವರು ಮಹಾನ್ ಸ್ವಾಧ್ಯಾಯ ಯೋಗಿ. 1 ಲಕ್ಷ ಪುಸ್ತಕಗಳನ್ನು ಓದಿದ ಅವರು ಸ್ವಾಧ್ಯಾಯಕ್ಕೆ ಅತ್ಯಂತ ದೊಡ್ಡ ಸ್ಥಾನವನ್ನು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಯಾಕಂದರೆ ಧ್ಯಾನ ಎಷ್ಟು ಮುಖ್ಯವೋ ಸ್ವಾಧ್ಯಾಯ ಅಷ್ಟೇ ಮುಖ್ಯ. ಇನ್ನೂ ಒಂದು ಹೆಜ್ಜೆ ಮುಂದೆ ಹೋಗಿ ಏನು ಹೇಳ್ತಾರಂದರೆ, ಧ್ಯಾನಕ್ಕಿಂತ ಸ್ವಾಧ್ಯಾಯ ಇನ್ನೂ ಹೆಚ್ಚು ಮುಖ್ಯ ಅಂತೇಳಿ. ಯಾಕೆಂದರೆ ಸ್ವತಃ ಪತ್ರೀಜಿ ಅವರು ತಾವು ವಾಕಿನ್ ಅಂತ ಗೊತ್ತಾಗಿದ್ದೇ ಸ್ಟ್ರೇಂಜರ್ಸ್ ಅಮಾಂಗ್ ಅಸ್ ಅಂತ ಪುಸ್ತಕ ಓದಿದ ಮೇಲೆ, ಪಿರಮಿಡ್ ಶಕ್ತಿ ಗೊತ್ತಾಗಿದ್ದೇ ಬಿಲ್ ಶುಲ್ ಮತ್ತು ಲೆಡ್ ಪಿಟೆಟ್ ಅವರ The secret pyramids Egypt ಬಗ್ಗೆ ತಿಳ್ಕೊಂಡಾಗ ಅವರು ಪಿರಮಿಡ್ಗಳನ್ನು ಇದಕ್ಕೆ ಅಳವಡಿಸಿದರು. ಹಾಗೆ ನಾವು ಕೂಡ ನಮಗೆ ಅವ್ರು ಇನ್ನೊಂದು you for ever ಓದಿದ ಮೇಲೆ ಅವರಿಗೆ ಬಹಳಷ್ಟು ಸಂಶಯಗಳು ಪರಿಹಾರ ಆದವು. ಅದಕ್ಕೆ ಅವ್ರು ಹೇಳ್ತಾರೆ, ಸ್ವಾಧ್ಯಾಯ ಬಹಳ ಮುಖ್ಯ, ಎಲ್ಲರೂ ಪುಸ್ತಕಗಳನ್ನು ಓದಬೇಕು. ಕೇವಲ ಭಾರತೀಯ ಆಧ್ಯಾತ್ಮಿಕ ಚಿಂತಕರು ಮಾತ್ರವಲ್ಲದೆ ಸ್ಪಿರಿಚುವಲ್ ಸೈಂಟಿಸ್ಟ್ಗಳ ಎಲ್ಲರ ಪುಸ್ತಕಗಳನ್ನು ಓದಬೇಕು. ಆ ಕಾರಣಕ್ಕೆ ಎಲ್ಲರನ್ನ ಪರಿಚಯಿಸೋದಕ್ಕಾಗಿ ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿ ಮಾಸಪತ್ರಿಕೆ ಇರುವಂಥದ್ದು. ಎಲ್ಲ ಕನ್ನಡಿಗರಲ್ಲಿ ಒಂದೇ ಮನವಿ, ನಾವು ಯಾವ್ದ್ಯಾವ್ದಕ್ಕೂ ದುಡ್ಡನ್ನು ಖರ್ಚು ಮಾಡ್ತಾ ಇರ್ತೀವಿ, ಆದರೆ ಮಾಸಪತ್ರಿಕೆ ನಮ್ಮ ಮನೆಯಲ್ಲಿದ್ದರೆ, ಪತ್ರಿ ಸರ್ ಹೇಳ್ತಿದ್ರು ನನ್ನ ಮಾನಸ ಪುತ್ರಿಕಾ ಅಂತೇಳಿ Dhyana jagat, ಆದರೆ ಎಲ್ಲ ಮಾಸಪತ್ರಿಕೆಗಳು ಅವರ ಮಾನಸ ಪುತ್ರಿಕನೇ. ಆದ್ದರಿಂದ ನಾವು ನಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿ ಇದ್ದರೆ ಅದರ ಪರಿಮಳ, ಧ್ಯಾನದ ಪರಿಮಳ ಇರುತ್ತೆ. ತಾವೇನಾದರೂ ಯಾರಿಗಾದರೂ ಗಿಫ್ಟ್ ಕೊಡಬೇಕು ಅಂದರೆ, ನಾನು ನಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ ಯಾರೇ ಬಂದರೆ, ಅತಿಥಿಗಳು ಬಂದರೆ ಅವ್ರಿಗೆ ಹೋಗುವಾಗ ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿಯನ್ನು ಕೈಯಲ್ಲಿ ಕೊಟ್ಟು ಕಳಿಸ್ತೀನಿ. ಮದುವೆಗೆ ಮತ್ತು ಯಾವುದೇ ಕಾರ್ಯಕ್ರಮಗಳಿಗಾದರೆ ನಾನು ಯಾವುದೇ ಬಟ್ಟೆ ಅವೆಲ್ಲ ಕೊಡೋಂಗಿಲ್ಲ, ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿ ಚಂದಾದಾರಿಕೆ ಮಾಡಿಸಿ ಅವರಿಗೆ ರಿಸಿಪ್ಟ್ ಕೊಟ್ಟು ಬಿಡ್ತೀನಿ ಅಷ್ಟೇ. ಆದ್ದರಿಂದ ದಯವಿಟ್ಟು ಓದಿ, ಓದಿಸಬೇಕು, ಎಲ್ಲರೂ ಓದ್ತಕ್ಕಂಥ ಮಾಸಪತ್ರಿಕೆ. ಇದೀಗ ಅದು PMC ಕನ್ನಡದ ವತಿಯಿಂದ ಪ್ರಕಟಿಸಲ್ಪಡ್ತಾ ಇದ್ದು ರಿಜಿಸ್ಟರ್ ಪೋಸ್ಟ್ನಲ್ಲಿ ನಿಮ್ಮ ಮನೆಗೆ ಬರುತ್ತೆ. 650 ರೂಪಾಯಿ ಕೊಟ್ಟರೆ ಒಂದು ವರ್ಷ. ಇದೇ ಸಭಾಂಗಣದ ಶಕ್ತಿ ಸ್ಥಳ ಪಕ್ಕದಲ್ಲಿ, ಪಿರಮಿಡ್ ವ್ಯಾಲಿ ಪಕ್ಕದಲ್ಲಿನೇ ಸ್ಟಾಲ್ ಪಕ್ಕದಲ್ಲಿ ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿ ಸ್ಟಾಲ್ ಇದೆ. ತಾವು ಬಂದು ಚಂದಾದಾರರಾಗ್ರಿ. ದಯವಿಟ್ಟು ತಮ್ಮ ರಿಲೇಷನ್ಸ್ಗೆ ಏನಾದರೂ ಬಂಧುಗಳಿಗೆ ನೀವು ಗಿಫ್ಟ್ ಕೊಡಬೇಕು ಅನ್ನೋದಾದರೆ ಯಾವುದೋ ಒಂದು ಪುಸ್ತಕಗಳನ್ನು ಕೊಡದೆ ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿ ಕೊಟ್ಟರೆ ಪ್ರತಿ ತಿಂಗಳ ಅವ್ರ ಮನೆಗೆ ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿ ತಲುಪೋದ್ರಿಂದ ಮತ್ತೆ ಮತ್ತೆ ಅವರಿಗೆ ಧ್ಯಾನವನ್ನು ಅವರಿಗೆ ನೆನಪಿಸುತ್ತೆ, ಜೊತೆಗೆ ಆಧ್ಯಾತ್ಮಿಕ ವಿಷಯಗಳನ್ನು ಒಂದಲ್ಲ ಒಂದು ರೀತಿಯಿಂದ ತಿಳಿಸುತ್ತೆ. ಆದ್ದರಿಂದ ಈ ಪತ್ರಿಕೆ ನಾವು ಓದಿದ್ದಲ್ಲದೆ ಬೇರೆಯವರಿಗೂ ಕೊಡಬೇಕು, ಅವರಿಗೂ ಕೂಡ ಆ ಧ್ಯಾನವನ್ನು ಹಂಚಿದಂತಾಗುತ್ತೆ. ಪ್ರತಿಯೊಬ್ಬರು ಈ ಪತ್ರಿಕೆಯನ್ನು ಓದಲೇಬೇಕು ಮತ್ತು ಪ್ರಪಂಚದಾದ್ಯಂತ ಇರುವ ಎಲ್ಲ ಕನ್ನಡಿಗರ ಮನೆಯಲ್ಲಿ ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿ ಬೆಳಗಬೇಕು. అందుకే మీ ఎందుకు Dhyana jagat ఆంధ్ర వాళ్ళు కూడా మీ రిలేషన్స్ కర్ణాటకలో ఉంటే అక్కడ ఉన్న వాళ్ళ కన్నడ వాళ్ళకి ధ్యాన కస్తూరి చదవాలని చెప్తూ, ఇలాంటి అవకాశం ఇచ్చిన వేదికకు నేను కృతజ్ఞత చెప్తూ, ಧ್ಯಾನ ಕಸ್ತೂరికి ಪ್ರಧಾನ ಲೇಖಕರಾಗಿ ಸೇವೆ ಸಲ್ಲಿಸುತ್ತಿರುವ ಡಾಕ್ಟರ್ ಗೋವಿಂದ ರಾಜು ಅವರು ಈ ಒಂದು ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿ ಕುರಿತಾಗಿ ಒಂದಷ್ಟು ಮಾತುಗಳನ್ನು ಆಡಬೇಕಾಗಿ ಅವರಲ್ಲಿ ವಿನಂತಿಸ್ಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ.
ಆತ್ಮಜ್ಞಾನ, ಬ್ರಹ್ಮಜ್ಞಾನ ಎಂಬತಕ್ಕಂಥ ಅಪಾರ ವಿದ್ಯೆಯ ಒಂದು ರಹಸ್ಯವಾಗಿರ್ತಕ್ಕಂಥ ಈ ಒಂದು ವಿದ್ಯೆಯನ್ನು ಜನಸಾಮಾನ್ಯರಿಗೆ ಬೋಧಿಸಿ ಇಡೀ ಮಾನವ ಕುಲ ಧ್ಯಾನಿಗಳಾಗಬೇಕು ಮತ್ತು ಯೋಗಿಗಳಾಗಬೇಕು ಅಂತಕ್ಕಂಥ ಒಂದು ಸಂಕಲ್ಪವನ್ನು ಇಟ್ಟುಕೊಂಡು 1999ರಲ್ಲಿ PSSM ಕಟ್ಟಿ 40 ವರ್ಷಗಳ ಕಾಲ ದೇಶ ವಿದೇಶಗಳಲ್ಲಿ ಈ ಧ್ಯಾನವನ್ನು ಹಂಚಿ ಇಡೀ ಮಾನವ ಜನಾಂಗವನ್ನು ಯೋಗಿಗಳನ್ನಾಗಿ ಮಾಡಬೇಕು ಅಂತಕ್ಕಂಥ ಒಂದು ಮಹಾನ್ ಯೋಗಿ ಆಗಿರ್ತಕ್ಕಂಥ, ಧ್ಯಾನಿ ಆಗಿರ್ತಕ್ಕಂಥ ಬ್ರಹ್ಮರ್ಷಿ ಪಿತಾಮಹ ಪತ್ರಿಜಿಯವರಿಗೆ ಚಪ್ಪಾಳೆ ಹೊಡೆಯೋದ್ರ ಮೂಲಕ ಮೊದಲನೇದಾಗಿ ವಂದನೆಗಳನ್ನು ಸಲ್ಲಿಸೋಣ.
ಹಾಗೂ ಸ್ವರ್ಣಮಾಲ ಅಮ್ಮನವರು ಸಹ ಅವರಿಗೂ ವಂದನೆಗಳನ್ನು ಸಲ್ಲಿಸೋಣ. ಮತ್ತು ಈ ಒಂದು ಕೈಲಾಸಪುರಿಯಲ್ಲಿ PSSM society ಏನಿದೆ ಹೈದರಾಬಾದು, ಪ್ರತಿ ವರ್ಷವೂ ಸಹ ಅದ್ಭುತವಾಗಿ ಈ ಪತ್ರಿಜಿಯ ಮಹಾದಾನ ಯಾಗ 4ನೇ ಯಾಗವನ್ನು ಅದ್ಭುತವಾಗಿ ಆರ್ಗನೈಸ್ ಮಾಡಿರ್ತಕ್ಕಂಥ ಎಲ್ಲ ಟ್ರಸ್ಟಿಗಳಿಗೂ ಮತ್ತು ಎಲ್ಲ ಪಿರಮಿಡ್ ಮಾಸ್ಟರ್ಗಳಿಗೂ ನನ್ನ ಹೃದಯಪೂರ್ವಕವಾಗಿರ್ತಕ್ಕಂಥ ವಂದನೆಗಳನ್ನು ಸಲ್ಲಿಸ್ತೀನಿ. ಹಾಗೂ ಪತ್ರೀಜಿ ಅವರು ಒಂದು ಮಾತನ್ನು ಹೇಳ್ತಾರೆ, ಸಜ್ಜನ ಸಾಂಗತ್ಯ ಮತ್ತು ಸ್ವಾಧ್ಯಾಯ ಏನಿದೆ ಇವು ಎರಡೂ ಸಹ ನಾವು ಮಾಡಿದ್ದೇ ಆದರೆ ಮನುಷ್ಯನಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ಒಂದು ರಾಕ್ಷಸತ್ವ ಏನಿದೆ ಅದು ಹೋಗಿ ದೈವತ್ವದ ಗುಣ ಬಂದು ಪ್ರತಿಯೊಬ್ಬರೂ ಸಹ ದೇವರಾಗೋದಕ್ಕೆ ಸಾಧ್ಯತೆ ಇದೆ ಅಂತಕ್ಕಂಥ ಒಂದು ಮಾತನ್ನು ಪತ್ರೀಜಿ ಅವರು ಹೇಳ್ತಾರೆ. ಅಂತಹ ಒಂದು ದೃಷ್ಟಿಯಿಂದ ಪತ್ರೀಜಿ ಅವರು ಇಷ್ಟೆಲ್ಲ ಎಲ್ಲ ಭಾಷೆಗಳಲ್ಲೂ ಈ ಒಂದು ಮ್ಯಾಗಝೈನ್ಗಳನ್ನು ತಂದಿದ್ದಾರೆ. ಅವರಿಗೆ ಮೊದಲನೇದಾಗಿ ಮತ್ತೊಮ್ಮೆ ವಂದನೆಗಳನ್ನು ಸಲ್ಲಿಸುತ್ತಾ, ಈ ಒಂದು ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿಯಲ್ಲಿ ಏನಿದೆ ಅಂತ ಅಂದರೆ ಪತ್ರೀಜಿ ಹೇಳ್ತಕ್ಕಂಥ 3 ಸಂಬೋಧನೆಗಳೇನಿದೆ, ಆತ್ಮೀಯ ಮಿತ್ರರೇ ಮತ್ತು ಆತ್ಮೀಯ ಮಾಸ್ಟರೇ ಮತ್ತು ಆತ್ಮೀಯ ದೇವರುಗಳೇ ಅಂತಕ್ಕಂಥದ್ದನ್ನು ನಾವು ನೀವು ಒಂದು ಮಿತ್ರತ್ವ ಆಗ್ತಕ್ಕಂಥ ಒಂದು ಸಂದೇಶಗಳನ್ನು ಈ ಪತ್ರಿಕೆಯಲ್ಲಿ ಒಳಗೊಂಡಿದೆ. ಮತ್ತು ನಾವು ನೀವು ಏನು ನಮ್ಮ ಆಲೋಚನೆಗಳೇನಿದೆ, ನಾವು ಮಾಡ್ತಕ್ಕಂಥ ಒಂದು ಕೆಲಸ ಏನಿದೆ, ನಾವು ಮಾತಾಡ್ತಕ್ಕಂಥ ಒಂದು ಮಾತು ಏನಿದೆ, ಅವುಗಳನ್ನು ಒಂದು ನಿಯಮಬದ್ಧವಾಗಿ ಮತ್ತು ಪವಿತ್ರ ದೃಷ್ಟಿಯಲ್ಲಿ ಮಾತಾಡ್ತಕ್ಕಂಥ ಒಂದು ಶಕ್ತಿಯನ್ನು ಕೊಡ್ತಕ್ಕಂಥ ಪತ್ರಿಜಿಯ ಸಂದೇಶಗಳು ಈ ಒಂದು ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿಯಲ್ಲಿ ಅಡಗಿದೆ. ಮತ್ತು ನಾವೆಲ್ಲರೂ ಸಹ ಒಂದು ರಾಕ್ಷಸತ್ವದ ಗುಣಗಳನ್ನು ಹೋಗಲಾಡಿಸ್ಕೊಂಡು ದೈವತ್ವದ ಒಂದು ಗುಣಗಳನ್ನು ಬೆಳೆಸ್ಕೊಂಡು ನಾವು ದೈವಾನು ಪುರುಷರಾಗಬೇಕು ಅಂತಕ್ಕಂಥದ್ದೇ ಪತ್ರಿಜಿಯ ಒಂದು ಮಹಾ ಸಂಕಲ್ಪ. ಅಂತಹ ಸಂಕಲ್ಪದ ಒಂದು ಸಂದೇಶಗಳು ಈ ಒಂದು ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿಯಲ್ಲಿವೆ. ಇಂತಹ ಒಂದು ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿಯನ್ನು ತಾವೆಲ್ಲರೂ ಚಂದಾದಾರರಾಗಿ ಇದನ್ನು ಬೆಳೆಸಬೇಕು ಅಂತಕ್ಕಂಥ ಒಂದು ಮನವಿಯನ್ನು ಮಾಡಿಕೊಳ್ತಾ, ಹಾಗೂ ಈ ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿಯನ್ನು ಮತ್ತು ಇನ್ನುಳಿದ ಎಲ್ಲ ಭಾಷೆಗಳ ಒಂದು ಮ್ಯಾಗಝೈನ್ಗಳನ್ನು ಓದ್ತಾ ಪತ್ರಿಜಿಯ ಒಂದು ಮಾರ್ಗವನ್ನು ನಾವು ಎಲ್ಲರಿಗೂ ತಿಳಿಸೋದಕ್ಕೆ ನಾವು ಪ್ರಯತ್ನ ಮಾಡೋಣ. ಅದೇ ರೀತಿಯಲ್ಲಿ ಮನೆ ಮನೆಗೂ ಈ ಧ್ಯಾನ ಕಸ್ತೂರಿಯನ್ನು ಹಂಚಿ ನಾವೆಲ್ಲರೂ ಪತ್ರಿಜಿಯ ಒಂದು ಸಂದೇಶವನ್ನು ತಿಳಿಸ್ತಕ್ಕಂಥ ಒಂದು ಮಹಾಕಾರ್ಯವನ್ನು ಮಾಡೋದಕ್ಕೆ ನಾವೆಲ್ಲರೂ ಬದ್ಧರಾಗೋಣ. ಇಷ್ಟು ಅವಕಾಶ ಮಾಡಿಕೊಟ್ಟಿರ್ತಕ್ಕಂಥ ಎಲ್ಲರಿಗೂ ವಂದಿಸುತ್ತಾ ನನ್ನ ಮಾತುಗಳನ್ನು ಮುಗಿಸ್ತೇನೆ.
Spiritual India మ్యాగజైన్ గురించి రామారావు గారు ఒక 2 నిమిషాలు.
Spiritual India మ్యాగజైన్ని right from beginning I have been following and supporting. ఇది స్టార్ట్ అయింది బెంగళూరులో సమావేశంలో. దీని గురించి ఫస్ట్ పత్రి గారు మాట్లాడడం సంభవించింది. ఈ Spiritual India spiritual science magazine చాలా వండర్ఫుల్గా ఉన్నాయి. ఈ Dhyana jagat కూడా చాలా గొప్పగా ఉంది. కానీ వీళ్ళు దీన్ని సర్క్యులేషన్ని పెంచలేకపోతున్నారు. చిన్న మ్యాగజైన్ 2 ఆర్టికల్స్తో తయారు చేసి ఇస్తే వేల కాపీలు మేము పంచుతాము, డబ్బులు ఇచ్చి తీసుకుని.
ఈ పెద్ద పెద్ద మ్యాగజైన్స్ చదవలేరు ఎవరును. చిన్న చిన్న మ్యాగజైన్స్ ఒక 5 పేజెస్ 10 పేజెస్లో ఇస్తే స్మాల్ సైజు మేము పంచుతాము డబ్బులు ఇచ్చి తీసుకుని. Thank you very much.
Thank you sir, గొప్ప సలహా ఇచ్చారు. Thank you, thank you very much. Pyramid మాస్టర్కి భాషా భేదం లేదు, ఎక్కడికి వెళ్ళినా రాజ్యం మందే. అలాగే మరి తెలుగు అమ్మాయి తమిళనాడు వెళ్ళి తమిళ పత్రికను రన్ చేస్తుందంటే నిజంగా అక్కడ రాణించగలుగుతుందంటే మరి ఆ రాణించగలగటానికి ఈ రాణిగారి సందేశం తీసుకుందాం.
అందరికీ నమస్కారం. పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారికి, అమ్మ స్వర్ణమాల పత్రిజీ గారికి నా నమస్కారాలను తెలుపుకుంటున్నాను. ఆత్మ ప్రణామాలు, శతకోటి ఆత్మ ప్రణామాలు కూడా. ఇక్కడ కూర్చున్న మీ అందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. నేను ముందు తెలుగులోనే మాట్లాడతాను, తర్వాత వచ్చేసి నేను తమిళ్ మ్యాగజైన్ గురించి తమిళ్లోనే మాట్లాడతాను. ఇప్పుడు మనము ప్రతి ఒక్కరూ ఈ మ్యాగజైన్ చదవాలి చదవాలి అని మనం చెప్తూ ఉన్నాం. మనం పిల్లలు స్కూల్లోకి వెళ్తూనే ఏం చేస్తారు? ఫస్ట్ ఏబిసిడీలు చదువుతూ ఉంటారు. పిల్లల్ని ఎలా మనం కూర్చోబెట్టి చదివిస్తాము? బాగా చదవాలమ్మా, ఏబిసిడీలు చదవాలి, అప్పుడే వచ్చేసి మీరు పెద్దగా అయిన తర్వాత మంచి జాబ్ చేయవచ్చు అనేసి మనం చెప్తూ ఉంటాం. అంటే అప్పుడు మనం కూర్చొని చదివిస్తూ ఉంటాము. ఇప్పుడు మనము అందరూ తల్లులు తండ్రులు అందరూ కూడా ఈ బుక్స్ గురించి మనం ఆధ్యాత్మికంలో ఉన్నాము కాబట్టి ఈ పుస్తకాల గురించి మనము ముందు నుంచే మనము చదివించేది మొదలు పెడితే పిల్లలు ఎంతో బాగున్నాయి, ఏంటిది, ఇంకా కొంచెం చదవవా, దీంట్లో అర్థం ఏమిటి, ఆధ్యాత్మికం అంటే ఏమిటి అని వాళ్ళు పిల్లలు మన దగ్గరికి వస్తారు. అదే కాలేజ్ స్టూడెంట్స్ అనుకోండి, బుక్స్ ఇచ్చేసి చదవండమ్మా మాకు అర్థం కావట్లేదు, ఒక్క పేర ఈరోజు ఒక్క పేజ్ మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే వాళ్ళు అద్భుతంగా అమ్మ ఏదో అడుగుతోంది తన కోసం అని పిల్లలు చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది ఎవరు చేయాలి? ఖచ్చితంగా ప్రొద్దున పూట్లంతా సాయంకాలం హోంవర్క్స్ కూర్చోపెడతాము. హోంవర్క్ అయిన తర్వాత పిల్లలు రిలాక్స్గా ఉంటారు, అప్పుడు మనము చదివించాలి. ఇది తండ్రుల బాధ్యత కూడా. తండ్రి అంటే ప్రతి పిల్లలకు కొంచెం భయం ఉంటుంది, ఆ నాన్న చెప్తే వినాలి అని చెప్తారు. అందుకోసము ప్రతి తల్లి తండ్రి ఈ పుస్తకాల గురించి చెప్తూ ఆధ్యాత్మికంగా మనం ఎంత ఆనందాన్ని, జ్ఞానాన్ని, సంతోషాన్ని, ప్రశాంతతని పొందుతున్నామో వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇది పొందవలసి ఉంటుంది. ఇది సామాన్యమైన పుస్తకం కాదు. అందరూ చెప్పారు, ఎంతోమంది masters, astral masters, physical masters, అంటే భూమిపైన ఉన్నవాళ్ళు, పైలోకాలలో ఉన్నవాళ్ళు ఇచ్చిన మెసేజెస్ అంతా కూడా ఈ పుస్తకంలో ఉంటుంది.
మనము పుస్తకం అంటూనే సరస్వతీదేవి అని చెప్తూ ఉంటాము. సరస్వతి ప్రతిసారి మన ఇంటికి వస్తున్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటుంది. కాలు తొక్కితే అయ్యో సరస్వతీదేవిని మొక్కుకుంటూ ఉంటాము. అంటే మన ఇంటికి ప్రతి నెల ఒక సరస్వతీదేవి అనేది ఇంటికి వస్తూ ఉంటుంది. ఆ సరస్వతీదేవిని మనము ఆహ్వానించాలి జ్ఞానంతో. అంటే ధ్యానం చేస్తే చాలదు మాస్టర్స్, ఫస్ట్ ధ్యానం చేసి తర్వాత స్వాధ్యాయం చేసినప్పుడే మనకు అర్థం చేసుకోగలుగుతాము. ఈ బుక్ తయారు చేస్తున్నప్పుడు మా ఇంట్లో మొట్టమొదటిగా ఒక 3 నెలల్లోనే అక్కడ పైన మా ఇంట్లోనే ఆఫీస్లో అమ్మాయి వర్క్ చేస్తోంది. నేను ఇక్కడ ధ్యానంలో కూర్చున్నప్పుడు నా ఎనర్జీస్ అంతా కూడా ఆ పుస్తకంలో ఒక్కొక్క అక్షరంలో పలికి వెళ్ళడం జరిగింది. నేను అడిగాను ఒకే ఒక మాట, బయట ఒక గిరిజారాజన్ మేడం, నాకెందుకు సార్ ఇచ్చారు, నాకు తమిళ్ కొంచెమే కదా తెలుసు అంటే, నీ ఎనర్జీస్కి ఇచ్చారు అని చెప్పారు. అంటే మనం ఎంత ఎనర్జీ మాస్టర్స్ అనేది మనం తెలుసుకోవాలి.